బారా కేసా స్మెల్ ఆరా ఖరాబ్సో స్మెల్ ఆరా పప్పు పాడైపోయి నీకు వచ్చిందా లేదా పప్పు పాడైన స్మెల్ అబద్ధం చెప్పక పట్టుకోమ్మా పాడైపోయిన స్మెల్ వస్తుంది అది ఒక్కరు కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళని అందరు టేస్ట్ చేయండి నీకు స్మెల్ వచ్చిందా రాలేదా పాడైపోయిన స్మెల్ వస్తుందా రావట్లేదా నేను మిమ్మల్ని అందుకే అన్నా నేను వెళ్ళండి మీరు ఉండకండి ఇక్కడ అని ఉన్న తర్వాత వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ ఎంప్లాయీస్ కదమ్మా మరి మీరు వెళ్ళండి ఇక్కడ నుండి వెళ్ళండి మీరు తెలుగు ఇండియా తెలుగ వాసంతూడు ఇది పట్టుకో పట్టుకో వాసన చూడు పాడైపోయిందా పడవలేదా మరి పాడైపోయిన పప్పు ఎలా పెడతారు పిల్లలకు స్మెల్ ఆరే ఓ దేఖో కింద గందా స్మెల్ ఆరే ఇన్చార్జ్ ఎవరు ఇక్కడ ప్రిన్సిపల్ తో పాటు ఇంకా ఇన్చార్జ్ ఎవరు ఎవరమ్మా ఇక్కడ ఇన్ఛార్జ్ ఆ స్మెల్ చూడాలి స్మెల్ చూడమ్మా బాగుందా పాడైందా కరెక్ట్ చెప్పు అబద్ధం చెప్ప ఇంత మందికి స్మెల్ వస్తుంది నీకు బాగుందా అది అమ్మా చూడండి స్మెల్ చూడండి ఇప్పుడు అమ్మ నువ్వు ఇప్పుడు ఏమన్నా ఇందాక నువ్వేమన్నావు పాడైపోయిన స్మెల్ వస్తుందా లేదా పాడైపోయిన స్మెల్ వస్తుందని ఇంతమంది చెప్తా ఉంటే బాగుందని చెప్తావేంటి పిలవండి పిల్లల్ని పిలవండి పిలవండి పిల్లల్ని అంటే మే మేము అబద్ధం కల్పించుకొని చెప్తున్నామా కరెక్ట్ చెప్పు అబద్ధం చెప్ప పప్పు స్మెల్ కాదమ్మా ప్లేట్దే నువ్వు ప్లేట్దే ప్లేట్ తీసుకురా పాడైపోయిన వస్తువులు పెట్టుకుంటూ బాగుంది అని చెప్పి మీరే కితాబ్ ఇచ్చుకుంటా అంటే ఎట్లా చూడు ఇన్స్టిట్యూట్ లో జాబ్ చేస్తున్నాను అబద్ధం మాట్లాడకు చలో ఇది తీసుకొని వెళ్దాం పదా బయటకు నువ్వు బయటకు వెళ్ళు లేదంటే ఫుడ్ ఇన్స్పెక్టర్ కో కాల్ కరో కాకి చెక్ కరెండి ఫుడ్ ఇన్స్పెక్టర్కి కాల్ చే కాల్ చేయండి ఫుడ్ ఇన్స్పెక్టర్కి మీరు వన్ డే దగ్గర ఉంటారా ఓన్లీ సర్వింగ్ వరకేనా ఓన్లీ వడ్డించడం వరకే